హలో ఫ్రెండ్స్, చూడండి పిల్లి పిల్లలకి అన్నం పెట్టానండి, పెరుగన్నం. ఒకటి మించి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వచ్చినాయండి పిల్లి పిల్లలు. మా కుక్క పిల్ల అసలు అన్నం పెట్టనివ్వదు, పాలు కూడా పెట్టనివ్వదండి పిల్లి పిల్లలకి. ఎలా అరిసేస్తుందో చూడండి. అది చూడండి, అస్సలు రెండు చూడనివ్వదండి అసలు ఈ పిల్లి పిల్లల్ని. అదిగోండి మొన్న బాగుల్లో చూసారండి పిల్లి అంత ముందర పెట్టింది, ఇప్పుడు బాగుందండి చక్కగా చలకిగా తిరుగుతుంది పిల్లి. వెళ్ళిపోయింది అది. వీటికి ఈ తల్లికి పుట్టిన పిల్లలండి ఇవి, 4 పిల్లి పిల్లలండి ఇవి. ఒకటి కింద పడిపోయింది. అన్నం పెట్టానండి, పెరుగన్నం పెట్టాను. ఒక చూడండి మొత్తం అన్నీ తింటున్నాయి. పెరుగన్నం పెట్టాను, అది తినేసింది, వెళ్ళిపోతుంది. మళ్ళీ మూడు తింటున్నాయండి. ఇంకా చక్కగా ఎంత యాక్టివ్గా ఉంది చూడండి పిల్లి, చాలా బాగుంది కదా. చూస్తుంది చూడండి, అన్నం పెడుతున్నాను రోజు, పాలు పోస్తున్నాను. ఇవన్నీ మూడు తింటున్నాయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ వల్లే కదా మేము ముందుకు వెళ్ళేది. ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel, Bittu channel.